హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? This is Raj. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ రెస్టారెంట్కి వచ్చాను. అలా చూద్దామని, తిందామని. ఇంకా ఇంకా మీకు చాలా విషయాలు చెప్పాలి. సో అవన్నీ చెప్తాను. సో అంతవరకు నేను ఇంకొక విషయం చెప్పాలి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశా. అండ్ అవన్నీ మీరు సపోర్ట్ చేయాలి. నాకు యూట్యూబ్ ఛానల్లో బాగా సపోర్ట్ చేయాలి. ఇది ఇది మీకోసం, మీకోసం నేను మీకోసం దగ్గరగా ఉండాలి, మీకు దగ్గరగా ఉండాలి. నాలో నా నాలో జరిగే ప్రతి విషయం, నాకు జరిగే ప్రతి విషయాన్ని మీకు ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పేసి ఛానల్ మీకోసం నేను ఓపెన్ చేస్తున్నాను. సో అందరూ సపోర్ట్ చేయాలి. నా యూట్యూబ్ ఛానల్ పేరు Raj Daggubati double one nine one. So అది లింక్ నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాను, ప్లస్ నా ఛానల్లో కూడా యాడ్ చేసి చెప్తాను. సో అందరూ ఎలా ఉన్నారు? Hope everyone is doing well. అందరూ బాగుండాలి. సో మీకు చాలా విషయాలు చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి, అవన్నీ నీకు చెప్తా. సో ఈరోజు మా ఫ్రెండ్ రెస్టారెంట్కి వచ్చాను. ఇది బాగానే ఉంది రెస్టారెంట్, కాకపోతే కొత్తగా ఓపెన్ చేశాడు. సో కొంచెం ప్రమోషన్స్ అవి కావాలి, చేద్దాం. మనం మన నా వైపు నుంచి ఎంత హెల్ప్ కావాలని ఖచ్చితంగా చేస్తాను. సో నేను మీకు చెప్పాల్సిన విషయాలు అంటే నా నా లైఫ్లో ఏం జరిగింది ఏంటి అని అందరూ కామెంట్ చేస్తున్నారు. నిజంగా నేను చెప్పాలని నాకున్నా కూడా నేను ఎందుకు, ఎందుకంటే ఇప్పుడే ఎందుకు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే చెప్పాలని నాకు చాలా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీది. ఇప్పుడు నా నా లైఫ్లో గుడ్ కూడా తెలుసుకున్నారు, అట్లనే అసలు ఏం జరిగింది అనేది కూడా తెలియాలి. నేను ఇప్పుడు గుడ్ చూపించినప్పుడు బ్యాడ్ కూడా నేను చూపించాలి. సో ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే కన్ఫ్యూజన్స్ మీ నుంచి కొన్ని కన్ఫ్యూజన్స్ దూరం చేయాలి. లైఫ్లో ఏం జరిగిందో మీకు తెలియాలి. సో నా లైఫ్ ముందు ఏం జరిగింది, నా ఇన్సిడెంట్ నా లైఫ్లో ఒక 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 మంచి అనలేను, చెడు అనలేను, అలాంటి ఇన్సిడెంట్ జరిగింది, జరిగిపోయింది. బట్ కొన్ని కన్ఫ్యూజన్స్ మీలో ఉండిపోయినాయి. సో అవన్నీ నేను దూరం చేయాలి అని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఇలానే ఈ యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే నా లైఫ్ స్టోరీ, నా లైఫ్ స్టైల్, తర్వాత నేను ఏంటి, నేను ఎలా ఉంటున్నాను, ఎలా ఉంటాను, ముందు ఎలా ఉన్నాను, సో అన్నీ మీకు చూపించాలని మీ ముందుకు వచ్చా. సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాం, ఛానల్ ఓపెన్ చేద్దాం. చాలామంది మన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మన ఫ్యామిలీ అడుగుతుంది, ఓపెన్ చేయండి అన్న, మేము సపోర్ట్ చేస్తాం సపోర్ట్ చేస్తాం అని. కానీ నాకు కుదరలా. కుదరలేదంటే కొన్ని ఇన్సిడెంట్ల వల్ల. ఒకప్పుడు ఒక ఛానల్ ఉండేది, అది అది వేరే వాళ్ళ దగ్గర ఉంది. సో సో ఎవరైనా కానీ బాగుపడితే మనకు అంతే చాలు. అది ఎవరున్నా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా, పోనీ మంచి బతకని. నేను అసలు ఎప్పుడు కూడా ఎవరి మీద ఏడవడం కానీ ఏదైనా ఏడవడం కానీ, ఎవరి గురించి ఏడవడం కానీ ఎప్పుడు జరగలేదు. అందరూ బాగుండాలని కోరుకున్న వ్యక్తిని నేను. సో ఏంటంటే యూట్యూబ్ ఛానల్ మీకోసం ఓపెన్ చేశాను, మీకు మీ కన్ఫ్యూజన్స్ దూరం చేయాలని ఓపెన్ చేశాను. సో మీకు కొన్ని విషయాలు తెలియాలి, ఖచ్చితంగా నేను చెప్తాను. మీరు video చివరిదాకా చూస్తూనే ఉండండి. ప్రతి విషయం కూడా నేను చెప్తాను. నా లైఫ్లో ఏం జరిగింది, ఏంటి, అసలు నేను ఎలా అసలు ఎలా ఉండేవాడిని, ఎలా అయిపోయాను, ఎలా ఉండేవాడిని అని అంటే ఒకప్పుడు చాలా మీకు విషయాలు చెప్పాలి. ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా ఉన్నా, మధ్యలో ఒక రెండు సంవత్సరాలు ఎలా ఉండే నా లైఫ్, ప్రతిదీ కూడా మీకు చెప్తాను. సో నా లైఫ్ స్టోరీ ఏంటంటే, నా లైఫ్లో జరిగిన టూ ఇయర్స్ అవి మంచికి ఆ టూ ఇయర్స్ వచ్చినాయో లేకపోతే చెడుకి ఆ టూ ఇయర్స్ వచ్చినాయో నాకు తెలియదు. కానీ నిజంగా నేను నా లైఫ్లో ఎప్పటికీ కొన్ని కొన్ని గుడ్ గుర్తుపెట్టుకోవాలి, బ్యాడ్ని వదిలేయాలి. సో మనం ఏంటంటే మనకు జరిగే ప్రతి విషయం కూడా, మన లైఫ్లో ఏ విషయం మనకు జరిగినా కానీ అది ఏదో ఒకటి నేర్పించి వెళ్తుంది. సో ఈ టూ ఇయర్స్ నేను చాలా నేర్చుకున్నాను. ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు, బయట మనుషులు ఎలా ఉన్నారు, ఇలాంటి విషయాలన్నీ నేను చాలా నేర్చుకున్నాను అనమాట. సో ఇంకోటి ఏంటంటే నా ఇన్స్టాగ్రామ్లో నేను ఒక ఒక విషయం జరిగిన తర్వాతనే నేను ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్ అయ్యాను. ఎందుకంటే నేను యాక్టివ్గా ఉండాలి, ఉంటేనే జనాలు తెలుస్తుంది. మళ్ళీ నేను నేను ఎక్కడికి వెళ్ళిపోయానో ఏంటో, ఎవరు ఏం తప్పు చేయలేదు. ఒక మాట, తప్పు చేసినోడే భయపడి తప్పు చేసినోడే దాక్కుంటాడు, అవునా? సో నేను ఏ తప్పు చేయనప్పుడు నేను ఎందుకు దాక్కోవాలి, నేను ఎందుకు దాక్కోవాలి? నేను యాక్టివ్గా ఉండాలి. నేను కూడా, నేనంటే కూడా ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటారు. సో వేరే వాళ్ళంతా కాకపోయినా నాకు కూడా కొంచెం ఫాలోయింగ్, నాకు కూడా కొంచెం మంచి వ్యక్తులు, నన్ను ఇష్టపడే వ్యక్తులు చాలామంది ఉంటారు. సో వాళ్ళ కోసమైనా నేను యాక్టివ్గా ఉండాలి. నిజంగా నేను బయటికి వెళ్తే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. సో వాళ్ళ కోసమైనా నేను మంచిగా ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటూ, వాళ్ళకి దగ్గరగా ఉంటూ, నా విషయాలు కొన్ని చెప్పుకుంటూ, వాళ్ళ కన్ఫ్యూజన్ నేను దూరం చేసుకుంటూ, పర్సనల్గా చాలా మెసేజ్లు చేస్తారు. కానీ చెప్తా, ఒక టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెప్తాను అని వాళ్ళకు కూడా రిప్లై ఇస్తుండే. ఏ రోజు కూడా నేను ఎవరి గురించి తప్పుగా ఎక్కడ మాట్లాడలేదు, ఎవరి గురించి నేను తప్పు చేసి మాట్లాడలేదు, ఎవరి టాపిక్ నేను ఏ రోజు నేను ఎత్తలేదు. కానీ నా గురించి టాపిక్లు చాలామంది ఎత్తి నన్ను ఎత్తి పొడవడం ఇలాంటివి చేశారు. అది నాకు నచ్చట్లే. సో ఇవన్నీ ఉంటాయి లైఫ్లో. సో ఏంటంటే ఎందుకు నన్ను నేను సైలెంట్గా ఉన్నాను. సో లైఫ్లో అన్నీ అయిపోయినాయి.
సో ఇంకా మనకు వద్దు. ఆ రెండు సంవత్సరాలు గడిచిన టూ ఇయర్స్ అనేది నా లైఫ్లో చెడు మంచో జరిగిపోయింది. సో దాన్ని మళ్ళీ ఎత్తిపొడిచి కామెంట్స్లో మీరు కామెంట్ చేస్తున్నారని నేను అనట్లేదు. బ్యాడ్ కామెంట్స్ అయితే నాకేం రావట్లేదు. బ్యాడ్ కామెంట్స్ని ఎందుకు చేస్తారు అని అంటే మీకు క్లారిటీ లేక, మీకు తెలియక, అసలు ఏం జరిగిందో తెలియక, ఎవరు తప్పు రైటో తెలియక, సో క్లారిటీ లేక చేస్తారు. సో దానికి నేను క్లారిటీ ఇస్తా, ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాను. సో ఇప్పుడు చివరి దాకా చూస్తే మీకు అర్థమైపోతుంది ఏంటి అనేది. సో ఇంకోటి ఏంటంటే బయటికి నేను ఎక్కడికి వెళ్ళినా కానీ బాగా రిసీవ్ చేసుకున్నాను, చాలా బాగా నచ్చుతుంది ఆ రిసీవింగ్ కూడా. సో ఏంటంటే ఒక మాట చెప్తా మీకు, ఒక లైఫ్లో కొన్ని విషయాలు మీకు కొన్ని నేర్పించి వెళ్తాయి. అలాగే నాకు కూడా నా జీవితంలో ఆ రెండు సంవత్సరాలు అనేది నాకు గుణపాఠం అంటారా, దాన్ని ఏమంటారు, లైఫ్ని తెలుసుకోవడం అంటారా, లేకపోతే ఏదో ఒకటి అంటారు. సో దేవుడు అనేవాడు కొన్ని పరీక్షలు పెడతాడు. నువ్వు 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 ఇలా ఈ దారిలో వెళ్ళాలనుకుంటున్నావు ఆయన ఇండైరెక్ట్గా చెప్తాడు, వద్దు వద్దు అని. కానీ మనం వెళ్తాం, మనకు తెలియకుండానే కొన్ని జరిగిపోతాయి, మనం వెళ్తాం. తెలుసుకున్న తర్వాత ఏంటంటే ఆయన వదిలేస్తాడు, వెళ్ళు, నీ కష్టం నీకు తెలిసినాక నువ్వే మళ్ళీ రిటర్న్ వస్తావు అది. సో కొంతమంది మన లైఫ్లోకి వచ్చి మనకు కొన్ని నేర్పించి పోతారు, అందులో మనం నేర్చుకోవాలి. ఎందుకంటే సో నాలాగా డిప్రెస్ డిప్రెస్డ్ అవ్వద్దు. నా ఫేస్లో, నా వీడియోస్లో మీకు కనిపిస్తుంటుంది కొంచెం బాధ కానీ డిప్రెషన్ కానీ. సో నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ఎటువంటి డిప్రెషన్ కానీ ఏది కానీ ఫీల్ అవ్వకండి. ఒకటి, ఒకరి కోసం మీ లైఫ్ అనేది నిజం చెప్తున్నా వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే అవతల వ్యక్తి అలా ఉండరు. మీరున్నంత దీనిగా నేను ఎగ్జాంపుల్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, నా నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి నేను చెప్తున్నా. లవ్ చెయ్యండి, ఈ రోజుల్లో లవ్ చేయండి, కానీ దాన్ని లిమిట్లో పెట్టుకోండి. మీ చేతిలో మీ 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 ప్రాణం, మీ ప్రపంచం అనేది మీ చేతిలో ఉండాలి. మీ డిసిజన్స్ మీ చేతిలో ఉండాలి. వేరే చేతిలో మీ డిసిజన్స్ ఇచ్చే ఇచ్చారు అని అంటే మీరు వీక్ అయిపోయారు. మీ తాలూకా చెయ్యి వాళ్ళ చెయ్యి కింద ఉంటుంది, వాళ్ళ కాలు కింద ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం. మీ లైఫ్ మీ చేతిలో ఉండాలి, మీ సీక్రెట్స్ మీ దగ్గరనే ఉండాలి, ఎవరికి చెప్పకూడదు. అది ఎంత ఇంపార్టెంట్ పర్సన్ అయినా కానీ మీ సీక్రెట్స్ మీ దగ్గర ఉండాలి, ఎవరికి చెప్పకూడదు కూడా చెప్పకూడదు, ఎంత నమ్మినా కానీ. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు మన లైఫ్లో మనకు తెలియదు. ఎప్పుడు ఎలా విషయం మనల్ని తన్నిపోతారు మనకు తెలియదు. కాబట్టి ప్రతి విషయం కూడా సీక్రెట్ మెయింటైన్ చేయండి. ఫస్ట్ ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్ మీ లైఫ్లో మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ ఇంపార్టెంట్. మీ మమ్మీ, మీ డాడీ, మీ సిస్టర్స్ ఉంటే సిస్టర్స్, బ్రదర్స్, ఆ తర్వాత రిలేటివ్స్, వాళ్ళు మీ లైఫ్లో మీకు ఇంపార్టెంట్. ఓకే. సో ఆ తర్వాత నీ ప్రేమ కానీ ఏదైనా కానీ చెప్తున్నా. Because ఎందుకంటే నాకు జరిగిన ఆహ్, ఏ ఓ ఇందులో నాకు జరిగిన ఇన్సిడెంట్స్‌లో, నాకు జరిగిన పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడాని, అవతల వ్యక్తులు కూడాని ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ప్రిఫర్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఇంపార్టెన్స్ ఇచ్చారు. బట్ నేనేం చేశానంటే ఆహ్, ఇంకా నా లవ్‌ని గాని, నా తాలూకా ఎఫెక్షన్, నా లవ్, తర్వాత నా టైమ్, ఆహ్, ఇంకా ఎక్స్‌ట్రా ఎక్స్‌ట్రా చాలా ఉంటాయి. అవన్నీ కూడా నేను ఆహ్, ఏందంటే ఒక వ్యక్తి మీద నేను పెట్టాను. సో, అదొక ఎగ్జాంపుల్‌గా తీసుకోండి అంతే. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. ఎవరి ప్రేమ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు. నా ప్రేమ నాకు నచ్చినట్టు చేశాను. సో, అలా అది జరిగిపోయింది. సో, నేనేమంటున్నానంటే నా సబ్‌స్క్రైబర్స్‌కి గాని, నా నా నన్ను ఫాలో అయ్యేటోళ్ళకి గాని, నన్ను చూసేటోళ్ళకి గాని ఇప్పుడు ఫస్ట్ మీ పేరెంట్స్, మీ రిలేటివ్స్, తర్వాతనే ఎవరైనా. మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి. మంచిగా ఎదగండి. దీనమ్మ జీవితం నిజంగా మీరు మంచిగా ఎదిగితే, మీ దగ్గర డబ్బులే ఉంటే వంద మంది వస్తారు పోటీగా పెళ్లి చేసుకోవడానికి. సో, రైట్ పర్సన్ చూసుకోండి. డబ్బు వేరు, జీవితం వేరు. బట్ జీవించడానికి డబ్బు మాత్రం అవసరం. సో, సో నేను అనేది ఏంటంటే ఎవరు ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎలా రెస్పెక్ట్ చేయాలో అది చేయండి. మీ లైఫ్‌లో ఉండాలా? ఉండాలి అనుకుంటే, ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఉంటది. లేదు నీ లైఫ్‌లో ఉండకూడదు అనుకుంటే ఉండదు. సో, ఎవరి కోసం నువ్వు ఆగాల్సిన పని లేదు. ఎవరి కోసం నువ్వు ఏది సాక్రిఫైస్ చేయాల్సిన పని లేదు. అమ్మ కోసం చేయి, నాన్న కోసం చేయి, నీ సిస్టర్స్, బ్రదర్స్ కోసం చేయి. అదొక పేరు. సో, నేను పోగొట్టుకున్న పేరు, నాకుండే పరపతి, నాకుండే ఊర్లో నాకుండే రెస్పెక్ట్ అన్నీ కొన్ని కారణాల వల్ల I lost everything. నా ప్రతిదీ కూడా పోయింది. సో, నా జీవితం మీ అందరికీ ఒక మంచి లెసన్ అవ్వాలి. ఏ, నన్ను చూసి కొన్ని నేర్చుకోవాలి, కొన్ని నేర్చుకోకూడదు. సో, గుడ్ తీసుకోండి, బ్యాడ్ని అక్కడికక్కడే వదిలిపెట్టేయండి. ఆహ్, సో, ప్రతిదీ మీకోసం ఏంటంటే నేను నేనేంటంటే చెప్పాలి. నా లైఫ్ స్టోరీ చెప్తేనే మీరు కొన్ని నేర్చుకుంటారు, కొన్ని తెలుసుకుంటారు. ఆహ్, ఏది ఏది మంచిది, ఏది చెడు అనేది అట్లీస్ట్ నా త్రూ, నా ద్వారా నాకు జరిగిన ఇన్సిడెంట్ ద్వారా మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఈరోజు నేను ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. సో, నా యూట్యూబ్ ఛానల్ పేరు Raj Daggubati double one nine one. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నేను యాక్చువల్గా వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నా, టూర్స్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. Because because కొన్ని వాటికి నేను దూరంగా ఉండాలనుకుంటున్నా. ఆహ్, ఇంతవరకు నేను బాధపడిన బాధ చాలు. ఇంకా నేను నేను ఇప్పుడు బయటకు రావాలి అనుకుంటున్నా, బయటకు వచ్చాను. సో video అందుకే మీ ముందు ఫస్ట్ video ఇది నాది. సో ప- మీ అందరూ సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఆహ్, ఇంకా నా లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది అన్నీ చెప్తా, అన్నీ మీకు చూపిస్తాను. చెప్పడం పక్కన పెడితే ప్రతిదీ మీకు చూపిస్తాను. కానీ మీకు చెప్పాల్సిన విషయాలు ఏంటంటే ఈ టూ ఇయర్స్ ముందు నా లైఫ్ ఎట్లా ఉన్నది, ఈ టూ ఇయర్స్ ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పటిదాకా ఎలా ఉంది అనేది మీకు ఖచ్చితంగా చెప్తాను, చెప్పి తీరుతాను. వచ్చావా? video కావాలి నీకు. అయితే ఇంకొకటి నాకు మీకు చెప్పాలి, ఇంకొకటి నాకు బాగా గుర్తొచ్చింది ఏంటంటే, లైఫ్లో మనం డిసిషన్స్ తీసుకోవచ్చు. ఎప్పుడు అడగాలి, పెద్దోళ్ళని అడగాలి, అమ్మనో నాన్ననో, లేదా వాళ్ళ వాళ్ళ వాళ్ళు దగ్గర మీకు సిగ్గు కానీ మొహమాటం కానీ ఉంటే అక్కనో చెల్లినో అన్ననో ఎవరో ఒకరు డిసిజన్ తీసుకొని మీ డిసిజన్ తీసుకొని తప్పించి, సజెషన్ తీసుకొని తర్వాత మీ డిసిజన్ తీసుకోవాలి తప్పించి గుడ్డిగా నాలాగా ఎప్పుడు డిసిజన్ తీసుకోకండి. నేను నేను గుడ్డిగా వెళ్ళిపోయాను, ఎవరి సజెషన్ కాదు కదా, నేను ఎవరి దగ్గర ఏం చెప్పలేదు. చెప్పి చెప్పినా కూడా కొంతమందికి అర్థం కాలేదు ఏం చేస్తున్నావు, వాళ్ళు ఎటువంటి సజెషన్ ఇవ్వాలో వాళ్ళకి అర్థం కాలే. సో ఏంటంటే మనం ఏ డిసిషన్ తీసుకున్నా కానీ ఆలోచించి ఒక్కటికి వంద సార్లు ఆలోచించి తీసుకోవాలి డిసిషన్. ఒకటి ఎగ్జాంపుల్ ఏంటంటే, నువ్వు ఒక టెన్త్ నుంచి ఇంటర్మీడియట్కి వెళ్తేనే ఏ గ్రూప్ తీసుకోవాలని పదిసార్లు మనం పది మందికి అడుగుతాం. అలాంటిది ఒక లైఫ్ మ్యాటర్. సో మనం పది మందితో డిస్కస్ చేయాలి, చేయొచ్చా లేదా అలాంటిది. అలాంటిది నేను ఒక పెద్ద డిసిజన్ అసలు అది అసలు అది నేను అనుకోలేదు ఇంతకు దారి తీస్తుందని. కానీ ఒక పెద్ద సజెషన్, ఒక పెద్ద డిసిజన్ తీసుకున్నప్పుడు సజెషన్ కంపల్సరీ తీసుకోవాల్సింది. నేను గుడ్డిగా వెళ్ళిపోయి ఇంకా లైఫ్ ఇట్లా చేసుకున్నా. సో తప్పు ఎవరిది అన్నది పక్కన పెడితే కొన్ని డిసిషన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించి ఒకటికి వంద వెయ్యి సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఎవరు కూడా లైఫ్లో ఏంటంటే బాగుపడాలనే ఒక స్టెప్ తీసుకుంటారు. కానీ ఏంటంటే ఏమవుతుందంటే పరిస్థితుల ప్రభావం వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆ జర్నీ అనేది మధ్యలోనే ఆగిపోతుంది. సో నా లైఫ్లో కూడా అదే అయింది. మంచి జరుగుతుందని ఎవరైనా వెళ్తారు. సో నేను కూడా అట్లనే వెళ్ళాను, కానీ ఇంక ఇక్కడితో అది అయిపోయింది. సో ఇంకొక విషయం ఏంటంటే లైఫ్లో కొన్ని వెళ్ళిపోతాయి, మళ్ళీ ఆ జోలికి వెళ్ళకూడదు, ఆ మ్యాటర్ ఎత్తకూడదు, ఆ బాధపడకూడదు. సో వెళ్ళిపోయింది ఏదో వెళ్ళిపోయింది, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఆ టూ ఇయర్స్ ఒక I like నేనేం ఫీల్ అవుతానంటే నాకు గుర్తులేదు, ఒక మాయ జరిగిపోయిన లైఫ్లో ఒక కళ. సో నేను దాన్ని పట్టుకొని నా ఫ్యూచర్ని, నా ఫ్యూచర్ మీద ఆ మ్యాటర్ అనేది నా ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడకూడదు, పడకుండా నేను చూసుకుంటాను. సో ఇన్ని రోజుల తర్వాత నేను బయటికి ఎందుకు వచ్చానంటే నా బాధ్యత ఏంటి, ఒక అభిమానించేవాడిగా నేను, మీరు నన్ను అభిమానిస్తారు కాబట్టి మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి, మీకు తెలియాలి ఏం జరిగిందో. సో అందుకే మీకు చెప్పాలని వచ్చాను. మీ లైఫ్లో ఎటువంటి డెసిషన్ తీసుకున్నా కానీ మీ అమ్మ నాన్న పర్మిషన్ తీసుకోండి. ఒకవేళ వాళ్ళు వద్దు అంటే వద్దు అంతే. ఒకవేళ చెయ్యరా పర్వాలేదు మేము ఉన్నాం అని చెప్తే చెయ్యి. కానీ నాలాగా అందరిని ఎదిరిచ్చేసి ఇక ఎవరు సపోర్ట్ లేకుండా అందరిని ఎదిరిచ్చేసి తప్పు డిసిషన్ తీసుకోకండి. సో మంచి మంచి జరిగితే వెరీ హ్యాపీ, కానీ చెడు జరిగితే మాత్రం అది మనం తట్టుకోవడం చాలా అంటే చాలా డిప్రెషన్ అవుతాము. అసలు మనం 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 మన మనిషి మనలాగా మనం ఉండలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఆఫ్టర్ ఆ ఇన్సిడెంట్ అవడం వల్ల అయిన తర్వాత ఎంత డిప్రెషన్కి వెళ్ళానో, నేను ఎంత నిజంగా లిటరలీ నేను నేను వాడకూడదు ఈ పదం, ఆల్కహాల్ తీసుకున్నాను, తర్వాత ఆలోచనలో పడ్డాను. అసలు నేను ఆ నాలుగు గోడల నుంచి బయటికి రావడం జరగలేదు. మైండ్ అనేది కంప్లీట్గా అవుట్ ఆఫ్ మైండ్ ఉండే. నాకు అర్థం కాలేదు ఏం చేయాలో. ఆల్కహాల్ తీసుకోవాలి, పడుకోవాలి, తిన తినడం కూడా తినలేదు. మో అసలు ఒక్క రోజు ఒక్క పూట తినడమే నాకు కష్టమయ్యేది. ఆల్కహాల్ తీసుకోవాలి, డిప్రెషన్, ఆలోచన. ఇంకొకటి డిప్రెషన్కి వెళ్ళాను అని అంటే అది ఎవరి మీద ఆలోచనతోనో ఎవరి మీద కోపంతోనో కాదు, నా మీద నా కోపంతో. నేనేనా ఇటువంటి డిసిజన్ తీసుకుంది, అసలు నేనేనా, అసలు ఎందుకు ఇటువంటి డిసిజన్ తీసుకోవాల్సి వచ్చింది? ఏదో అంటారు కదా, చేతులు కాలేక ఏదో అన్నట్టు బాధపడదాం అన్నట్టు. నా అంత అయిపోయినాక నేను ఇప్పుడు డిప్రెషన్కి వెళ్ళి నేను ఇప్పుడు తాగేసి నా ఆరోగ్యం పాడుకొట్టుకొని నన్ను నేను ఖరాబ్ చేసుకొని ఆ తర్వాత నా ఫ్యామిలీకి ఆ సఫర్ ఇచ్చి అదంతా కరెక్ట్ కాదు. నేను ఆలోచించా, రెండు నెలలు మూడు నెలలు నేను ఆలోచించా, డిప్రెషన్కి వెళ్ళా, ఆల్కహాల్ తీసుకున్నా, నాలుగు గోడల ప్రపంచంలో బతికి అన్నీ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ బయటకి ఇప్పుడు వచ్చా. సో మొత్తం రికవరీ అయ్యాను. I'm very happy now, చాలా బాగున్నాను. సో మీ అందరికీ చెప్పాలి, ఇలాంటివి చెప్తే ఏంటంటే అట్లీస్ట్ నే నేను పడిన బాధ ఇంకెవరు పడకూడదు, అండ్ నేను పడిన వెళ్ళిన డిప్రెషన్ ఎవరు వెళ్ళకూడదు. నా వల్ల ఎంతో కొంత ఆలోచనలో పడతారు కదా, ఏం చేయాలి ఏం చేయొద్దు. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే ఎవరు బ్లేమ్ చేయట్లేదు, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. నేను ఎంత బాధపడి ఉంటానో అవతల వాళ్ళు అంతే బాధపడి ఉండొచ్చు. సి అది పర్సనల్ కాబట్టి ఒక మ్యూచువల్గా అన్నీ మంచిగా జరిగిపోయినాయి, మ్యూచువల్గా విడిపోవడం జరిగింది, అన్నీ జరిగిపోయినాయి. So everything is fine. ఎవరి లైఫ్లో అవతల లైఫ్లో అవతల వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఎవరు తప్పు చేయలే.
ఆహ్, ఒక మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ కొన్ని ఉంటాయి. అవన్నీ మీకు చెప్తాను. ఆహ్, చెప్పాలి, చెప్పి తీరాలి. నేను ఇంకొక video కూడా చేస్తాను. ఎందుకంటే ఈ video చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను ఇంకొక video కూడా మీకు చేసి చెప్తాను. బట్ డిసిజన్ తీసుకునేటప్పుడు మాత్రం ఆలోచించి, ఆచి తూచి మంచిగా ఒకటికి పదిసార్లు ఆలోచించి డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే జీవితం ఇది. లైఫ్ అనేది చాలా ఒక్కసారి వస్తుంది. వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే తీసుకునే ఒక డిసిజన్ అనేది మన జీవితాన్ని మార్చేటట్టు చెయ్యకూడదు. బ్యాడ్గా, బ్యాడ్ వర్షన్లో. Good version is fine, good version okay. మనం తీసుకునే డిసిజన్ అనేది మన లైఫ్ని మంచి దారిలో నిలబెట్టి ఒక గొప్పోళ్ళలో నిలబడింది అనుకో, వెరీ హ్యాపీ. అదే మనం తీసుకున్న డిసిజన్ అనేది బ్యాడ్గా వెళ్తే మాత్రం ఆ దెబ్బ తగిలితే నిజంగా తట్టుకోవడం అనేది మన జీవితం పడుతుంది, జీవితం పడుతుంది. నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ, మన లైఫ్లో ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్. మమ్మీ డాడీ, నేను ఆ సఫర్ అక్కడి నుంచి నేను ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, గుడ్ ఆర్ బ్యాడ్, అది నేనైతే గుడ్డే అనుకుంటున్నాను. కొన్ని బంధాలు కలిసి ఉండడం కంటే విడిపోవడమే బెటర్. కలిసి ఉండి కష్టంగా కలిసి ఉండడం కంటే హ్యాపీగా విడిపోవడమే బెటరు. సో అది నా విషయంలో జరిగింది. సో ఎవరికైనా కొంచెం ఉంటుంది కదా, సో కొంచెం అంటే చాలా ఉంటుంది కదా. సో ఏంటంటే నేను ఒక డిప్రెషన్లోకి వెళ్ళి బాధపడే టైంలో నా పేరెంట్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఇచ్చే సపోర్ట్, ఇచ్చే ఒక భరోసా అనేది నాకు ఒక మోటివ్ చే ఒక మోటివేట్ చేశారు నన్ను. ఇలా కాదు, అయిపోయింది ఇది అయిపోయింది, ఎప్పటి నుంచైనా హ్యాపీగా ఉండు, మంచిగా ఉండు, ఏదైనా డిసిజన్ తీసుకునేటప్పుడు మమ్మల్ని అడుగు, మా సజెషన్ తీసుకొని గుడ్డిగా వెళ్ళిపోవద్దు. సో ఇన్సిడెంట్ జరిగింది, ఇది ఒక గుణపాఠంలా నేర్చుకో, ఇంకొకసారి ఇలాంటివి ఏమీ చెయ్యకు, ఏదైనా చెయ్యి కానీ సజెషన్, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. కొన్ని ఏంటంటే నేను స్ట్రెంగ్త్ అనుకున్న విషయాలన్నీ కూడా నాకు వీక్నెస్ అయిపోయినాయి నా జీవితంలో. నేను స్ట్రెంగ్త్గా ఫీల్ అయిన కొంతమంది వ్యక్తులు వాళ్ళు నా వీక్నెస్ అయిపోయినారు. తర్వాత నాలో ఉండే కొంత నా స్ట్రెంగ్త్ నా నమ్మకం, నా నమ్మకమే నన్ను వీక్ చేసింది. సో ఇలాంటివైనా నమ్మండి, కానీ గుడ్డిగా కాదు, గుడ్డిగా కాకుండా ఆలోచించి నమ్మండి. అది ఎవరు అమ్మాయి ఎవరు అబ్బాయి, నేనైనా అవతల ఎవరైనా, ఇప్పుడు నన్ను నమ్మండి, నేనేదో చెప్తున్నాను కాకుండా అవతల వ్యక్తి ట్రావెల్ చేయండి, తొందరగా డిసిషన్ తీసుకోకండి. మీరు ఒక లవ్ ప్రపోజల్ వచ్చింది, లేదంటే ఒక మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది, అలాంటప్పుడు ఏం చేయాలంటే టైం టైం తీసుకోండి, డిసిజన్ తీసుకోండి, అంతే తప్పించి వెళ్ళాలి, ట్రావెల్ చేయాలి. ఒక సిక్స్ మంత్స్ చేయండి, ఒక వన్ ఇయర్ చేయండి. ఆ మనిషి మీద ఒక క్లారిటీని గెయిన్ చేయండి, క్లారిటీ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత అప్పుడు పెద్దలకు చెప్పి అప్పుడు డి డిసిజన్ తీసుకొని పెళ్లి దాకా వెళ్ళండి. అంతే తప్పించి అమ్మాయి నచ్చింది, బాగుంది, ఏం తెలియకుండా ఒక రెండు మూడు నెలలు ట్రావెల్ చేసి, లేకపోతే నాలుగైదు నెలలు ట్రావెల్ చేసి, ఏమో కొంతమంది అమ్మాయిలు, నేను అందరిని అనట్లేదు, కొంతమంది అబ్బాయిలైనా అమ్మాయిలైనా నీట్గానే ఉంటారు, బాగానే ఉంటారు. కానీ పరిస్థితుల ప్రభావం మారే అవకాశం ఉంటుంది. సో స్టడీ చేయండి. అమ్మాయినైనా అమ్మాయికి చెప్తున్నాను, అబ్బాయిలకి చెప్తున్నాను, మనుషులు స్టడీ చేయండి. అసలు రోజులు అస్సలు బయట వామ్మో అసలు ఎలా ఉన్నారంటే చూస్తే నాకు భయం అవుతుంది, అలాంటి మనుషులు తిరుగుతున్నారు. సో నేను పర్టికులర్గా అని చెప్పట్లేదు, మీ మంచి కోసమే చెప్తున్నాను. జాగ్రత్త, మీరు లైఫ్లో తీసుకుంటే డిసిజన్ అట్లా నిలబడాలి, కానీ ఏ రోజు కూడా పడిపోయేలాగా డిసిజన్ తీసుకోకండి. అందరూ హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండాలి. మీరు తీసుకున్న ప్రతి డిసిజన్ కూడా సక్సెస్ఫుల్గా ఉండాలి. నా సబ్స్క్రైబర్స్, ఇంకా నా ఇన్స్టా ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎప్పటికీ హ్యాపీగా సూపర్గా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇంకా video నెక్స్ట్ వీడియోలో అసలు ఏం జరిగింది ఏంటనేది నేను క్లారిటీ ఇస్తాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నా ఛానల్ ఏమొచ్చి మళ్ళీ చెప్తున్నా, Raj Daggubati underscore double one nine one, నా ఫోటో ఉంటుంది అందులో. సో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.